వెంకటాద్రిసమం స్థానం బ్రహ్మాండే నాస్తి కించన. వెంకటేశ సమో దేవో న భూతో న భవిష్యతి.
శ్రీకాంతుడా, నీవు నాకు సిద్ధించే వరకు నాకు వేరే పనే లేదు. మనసు సముద్రం, ఇంద్రియాలు జలచరాలు. జలశాయి, నీవు అనే సరుకు తేవడానికి భక్తి అనే ఓడనెక్కినాను. మనసు కొండ, కామ క్రోధ లోభ మోహ మదమత్సరాలు క్రూర మృగాలు. కొండలప్ప, నీవు అనే ఫలాన్ని కోయడానికి శరణమనే ఊతను పట్టినాను. మనసు భూమి, నీవు దాచిపెట్టిన నిధివి. నీవు అనే కొయ్య గుణపంతో త్రవ్వి నీవు అనే పురుషార్థాన్ని సాధించినాను.
నాకు గల పని ఇదే నారాయణుడా, నీవు శ్రీకాంతుడవు నాకు సిద్ధించు కొరకు. నాకు గల పని ఇదే నారాయణుడా, నీవు శ్రీకాంతుడవు నాకు సిద్ధించు కొరకు. నాకు గల పని ఇదే నారాయణుడా. జలధి వంటిది సుమే చంచలపు నా మనసు, కలవింద్రియముల నేటి జలచరములు. జలధి వంటిది సుమే చంచలపు నా మనసు, కలవింద్రియముల నేటి జలచరములు.
వలసే భక్తనడి ఓడ ఎక్కితి నేను జలశాయిని వనేటి సరకు తెచ్చుటకు. వలసే భక్తనడి ఓడ ఎక్కితి నేను జలశాయిని వనేటి సరకు తెచ్చుటకు. నాకు గల పని ఇదే నారాయణుడా, నీవు శ్రీకాంతుడవు నాకు సిద్ధించు కొరకు. నాకు గల పని ఇదే నారాయణుడా. కొండ వంటిది సుమి కొనకెక్కు నా మనసు ఉండు కామాదులను ఉరుమృగములు. కొండ వంటిది సుమి కొనకెక్కు నా మనసు ఉండు కామాదులను ఉరుమృగములు. ఉండి నీ శరణమను ఊతగుని ఎక్కి తిని కొండలప్ప నీవనేటి కొన ఫలము కొరకు. ఉండి నీ శరణమను ఊతగుని ఎక్కి తిని కొండలప్ప నీవనేటి కొన ఫలము కొరకు. నాకు గల పని ఇదే నారాయణుడా, నీవు శ్రీకాంతుడవు నాకు సిద్ధించు కొరకు. నాకు గల పని ఇదే నారాయణుడా. దీవులను ధరణి వంటిది సుమే నా మనసు, నీవే శ్రీ వెంకటేశ నిక్షేపము. దీవులను ధరణి వంటిది సుమే నా మనసు, నీవే శ్రీ వెంకటేశ నిక్షేపము.
వావాత నీవనేటి వసితవ్వే కైకొంటి భూవిభుడ నీవనేటి పురుషార్థము. వావాత నీవనేటి వసితవ్వే కైకొంటి భూవిభుడ నీవనేటి పురుషార్థము. నాకు గల పని ఇదే నారాయణుడా, నీవు శ్రీకాంతుడవో నాకు సిద్ధించు కొరకు. నాకు గల పని ఇదే నారాయణుడా, నారాయణుడా, నారాయణుడా.